రాష్ట్ర ప్రజానీకానికి, పట్టణ పౌరులందరికీ కూడా AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అంటే water section, street lighting, town planning, computer ఆపరేటర్లు, ట్యాంకు డ్రైవర్లు, ఫిట్టర్లు, మెకానిక్లు, పార్కుల్లో పనిచేసే కార్మికులు, వీరందరూ కూడా గత 7 సంవత్సరాలుగా జీతాలు పెరగక వచ్చే జీతంతో కుటుంబాలను పోషించుకోలేక పస్తులతో గడుపుతున్నారు. 7 ఏళ్లుగా వీరికి నైపుణ్యంతో కూడిన జీతాలు ఇవ్వకుండా అర్ధ నైపుణ్యం, నైపుణ్యం లేనటువంటి కార్మికుల జీతాలు చెల్లించి వీరి కుటుంబాలని ప్రభుత్వాలు పస్తులకి గురి చేస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో గత సంవత్సరం క్రితం జరిగినటువంటి సమ్మె సందర్భంగా ఆ రోజు ప్రభుత్వం 9 మంది అధికారులతో కమిటీ వేశారు. ఆ కమిటీ నివేదిక ఏమాత్రం ఉపయోగపడలేదు. ఒక్క రూపాయి కూడా జీతం పెరగల. ఒకవైపు పారిశుద్ధ్య కార్మికులకి నెలకి 21,000 రూపాయల జీతం వస్తూ ఉంది. చెత్త తరలించే వాహనాల డ్రైవర్లకి కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి నెలకి 24,500 వస్తుంది. కానీ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికులకి కేవలం 15,000 రూపాయలు వచ్చే కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. 18,500 రూపాయలు చాలా తక్కువ మందికి వస్తూ ఉన్నాయి. ఈ వచ్చే డబ్బుల్లో కూడా పిఎఫ్, ఈఎస్ఐ కట్టింగ్లు పోతే 13,300 కొంతమంది ఎక్కువ మందికి, 15,500, 600 కొంతమందికి వస్తూ ఉంది. ఇప్పుడున్నటువంటి ధరలతోటి కుటుంబాలు గడవట్లేదు. ఇంటి కిరాయిలు సుమారు పట్టణాల్లో 5,000 నుంచి 6,500 రూపాయల దాకా ఉంటా ఉన్నాయి. కరెంటు ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి, అన్ని రకాల ధరలు నిత్యం పెరుగుతూ ఉన్నాయి. కానీ 7 ఏళ్లుగా భరిస్తున్నటువంటి బాధల నుంచి మమ్మల్ని గట్టెక్కించమని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత 10 నెలలుగా చెప్పులు అరిగేలాగా సిఐటియు అనుబంధ సంఘం ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, అధికారులకి అనేక పర్యాయాలు విన్నవించాం. ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణ చేశాం. 11,000 మందితో సంతకాలు సేకరించి మంత్రి గారికి ఇచ్చాం. 7,000 పోస్ట్ కార్డులు ముఖ్యమంత్రి గారికి రాయించాం. ఈ కాలంలో శాంతియుతంగా ధర్నాలు, ప్రదర్శనలు రకరకాల రూపాల్లో ప్రభుత్వానికి విన్నవించిన ప్రభుత్వం పట్టించుకోలేదు. గత్యంతరం లేని పరిస్థితిలో మున్సిపల్ కార్మికులు ఈరోజు అర్ధరాత్రి నుండి, అనగా జూలై 12 అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్తా ఉన్నారు. ఇది ప్రజల మీద కోపంతో కాదు, ప్రజల మీద అసంతృప్తితో కాదు, ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలని కాదు, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మోసం, ప్రభుత్వాలు ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్ల పరిష్కారంలో తాత్సారం చేయటం, నిర్లక్ష్యం చేయటం, వీళ్ళ శ్రమని గుర్తించకుండా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ శాశ్వత వైఖరి నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. అయితే మేము సమ్మెలోకి వెళ్తున్నాం అని ప్రకటించిన తర్వాత గతంలో 2 నెలలుగా ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేశారు. ఈరోజు సమ్మెలోకి వెళ్తా ఉంటే మంత్రి గారు ఈరోజు హడావిడిగా ఒక ప్రకటన పత్రికలకి రిలీజ్ చేశారు. మేము జీతాలు పెంచుతాం, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు సానుకూలంగా స్పందించినందుకు మేము స్వాగతిస్తున్నాం. కానీ అదే సందర్భంలో ఏ జీవో ప్రకారం ఎంత జీతం పెంచుతారు? మేము అడుగుతున్నాం 36 జీవో నంబర్ ప్రకారం కొంతమందికి 21,000, కొంతమందికి 24,500 ఇవ్వాలి. ఆ జీతం ఇవ్వటానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా స్పష్టం చేయాలి. అట్లాగే కేటగిరీలకు సంబంధించి 7 సంవత్సరాల క్రితం జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దుతారా లేదా? అది సరిదిద్దితేనే ఇంజనీరింగ్ కార్మికులకు పూర్తి న్యాయం జరుగుతుంది. దీని మీద మీ వైఖరి ఏంటి చెప్పమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వీటితో పాటు గత 17 రోజుల సమ్మె కాలం అప్పుడు ఒప్పుకున్నటువంటి ఒప్పందాల్లో పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఇద్దరికీ ఉపయోగపడే రిటైర్మెంట్ బెనిఫిట్ 75,000 ఇవ్వాలి 10 సంవత్సరాలు ఉంటే. 10 ఏళ్ల కంటే ఎక్కువ ఉంటే ఒక్కో ఏడాదికి అదనంగా 2,000 కలపాలి. దీనికి సంబంధించి ఇంతవరకు జీవో లేదు. ఎక్స్గ్రేషియో 5 లక్షల నుంచి 7 లక్షలకు పెంచుతామన్నారు, దానికి జీవో లేదు. దాన సంస్కారాలు 15,000 నుంచి 20,000కి పెంచుతా ఉన్నారు, దానికి జీవో లేదు. మేము ఈ ప్రభుత్వానికి 10 నెలలుగా మొరబెట్టుకున్నాం సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు జారీ చేయమని. ఈ కాలంలో రిటైర్మెంట్ దాదాపు 5,000 నుంచి 6,000 మంది రిటైర్మెంట్ చేశారే, వాళ్ళకి ఒక్క నయా పైస ఇవ్వలేదే, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదే. ఇవి న్యాయమైన డిమాండ్లు. కాబట్టి ఈ డిమాండ్లను పరిష్కరించండి, సమ్మెను నివారించండి, ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూడమని మేము సమ్మె నోటీసులు ఇచ్చి 2 నెలలు దాటిపోయినా పదే పదే మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. నిన్న కూడా మంత్రి గారితో పాటు అధికారులు వెంటబడతా ఉన్నాం. కానీ పిలిచి చర్చలు జరపడానికి, చర్చలు జరిపి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనలు చేయటానికి, ఒక రాతపూర్వకమైన ఒప్పందం చేసుకోవటానికి వారి వైపు నుంచి సానుకూల వైఖరి రానందున గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈరోజు సమ్మెలోకి వెళ్తున్నాం. ప్రజలందరూ సహృదయంతో అర్థం చేసుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల కుటుంబాలను పస్తుల నుండి గట్టెక్కించడం కోసం జరుగుతున్న మా న్యాయమైన పోరాటానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతిచ్చి తోడ్పడాలని దళిత, గిరిజన, మైనార్టీ, బీసీ సంఘాలతో పాటు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు కూడా మా సమ్మెను బలపరచమని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్ జ్యోతిబస్ రాష్ట్ర కోశాధికారి, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం.